రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు కనుక ఈ వీడియోలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే హుబ్లీ మార్కేట్ ధరలు ఏ విధంగా ఉన్నాయి, నిన్న సోమవారం మార్కెట్ గురించి పెట్టండి అని ఒక రైతే మెసేజ్ చేయడం జరిగిందన్నమాట. అలాగే నిన్న హుబ్లీలో మార్కెట్ ఏ విధంగా నడిచింది అనేది ముఖ్య సమాచారం. ముందుగా స్కిప్ చేయకోకుండా చూడండి, రేట్స్ అనేవి కన్సిడర్గా వస్తాయన్నమాట. అలాగే చూసుకున్నట్లయితే నిన్న డబ్బీ కడ్డీ సీడ్స్ కూడా చాలామంది అక్కడ పెట్టిన రైతులు, ఇక్కడ బళ్ళారి నుంచి వేసుకొని పోయిన రైతులు అక్కడ అమ్మ అమ్మకాలు అయితే చేయడం జరిగిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కాస్త పర్లేదనే చెప్పుకోవాలి రేట్స్. ఆ రేట్లు ఏవో వివరిస్తాను. ఇప్పుడు చాలామంది లైక్ చేయటం లేదు, లైక్ చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. ఇప్పుడు చూసుకున్నట్లయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే డబ్బి ఈరోజు ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు అయితే టాప్గా టాప్ టాప్లో టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. బెస్ట్ రకాలన్నమాట. అంటే టాప్ క్లాస్ కాయ ఇరవై ఎనిమిదిన్నర వేలు ఒక లాట్ అయితే వెళ్ళడం జరిగింది. అలాగే ఏసీల్లో కూడా అడుగుతున్నారు. ఏసీల్లో కూడా ఇరవై తొమ్మిది, ఇరవై ఎనిమిదిన్నర, ఇరవై ఏడు, ఇరవై ఆరు ఇట్లా అడగడం జరిగిందనమాట. ఇక కడ్డీ ధరలు చూసుకుందామండి. కడ్డీ చూసుకున్నట్లయితే కాస్త పర్లేదని చెప్పుకోవాలి. నై హుబ్లీ మార్కెట్కి వచ్చేపాటికి ఒక రెండు వేలు డౌన్ అవుతున్నాయి. ఈ రోజు అయితే ఇరవై నాలుగు వేల ఐదు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. కేడిఎల్ చూసుకున్నట్లయితే చాలామంది మార్కెట్కి రావడం జరిగింది. చాలామంది అమ్ముకోవడానికే సముఖతంగా ఉన్నారన్నమాట. ఎందుకంటే ఈ వర్షాల ప్రభావం వల్ల చాలామంది రాలేకపోయినారు. కానీ ఇప్పుడు వర్షాలు కాస్త తగ్గినాయి. చాలామంది ఈ అమ్ముకోవడానికి ఎక్కువ మొగ్గు చూపుతున్నారు అనమాట. ఇక కడ్డీ ఇరవై మూడు ఇరవై నాలుగు పోయినాయి కదా. డబల్ డీ చూసుకుందామండి. డబల్ డీ చూసుకునే పాటికి ఈరోజు వచ్చేపాటికి ఇరవై ఐదు వేల ఐదు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది లావు రకాల్లో. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకుందామండి. డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకున్నట్లయితే ఈరోజు పన్నెండున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. టూ జీరో ఫోర్ త్రీ చూసుకున్నట్లయితే ఈరోజు పదహారు వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. ఒకరిది పదహారున్నర వేలు కూడా పోయింది మేబీ. అలాగే సర్పన్ వన్ జీరో టూ కూడా పదహారున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. సిక్స్ టూ సిక్స్ త్రీ చూసుకున్నట్లయితే పదహైదు వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ చూసుకున్నట్లయితే పదహైదున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. ఇక లాలీ చూసుకున్నట్లయితే పదిన్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక త్రిమూర్తి ఫోర్ డబల్ వన్ చూసుకున్నట్లయితే పదిన్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. తేజ చూసుకున్నట్లయితే పదమూడున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. చాలామంది చూసే రైతులు గుంటూరు యార్డ్ది ఇక్కడ కంపేర్ చేసుకుంటే తేజ రేట్లు అయితే డౌన్గా ఉంటాయి. టూ జీరో ఫోర్ త్రీ రేట్లు వచ్చేపాటికి బ్యాడిగలు ఎక్కువ పోతున్నాయి, బాగా గమనించండి అదనమాట. ఎందుకంటే డబ్బీ కడ్డీ కూడా అక్కడ నడదు. ఇక డబ్బీ కడ్డీ double five three one two zero four త్రీలకి demand ఉంటుందన్నమాట. ఎందుకంటే నేను చేసే వీడియోలో ప్రతి ఒక్కటి రీజనబుల్గానే ఉంటాయి. ఎందుకంటే ఇక్కడున్న రేట్సే చెప్పగలను. ఎందుకంటే హైయెస్ట్ రేట్ చెప్పినట్లయితే అక్కడ పోవటం లేదు. మీరు ఎవరన్నా వే మార్కెట్కి వేయాలనుకున్నా కూడా ఒక అనవసరం ఖర్చు అనమాట. ఎందుకంటే రే రేట్లు నడిచేవి ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు తేడా ఉండొచ్చు అంతే, అంతకుమించి అయితే ఉండకపోవచ్చు అనమాట.
చాలా మందివి ఒకటే రేటే ఒకరి ముప్పై వేలు కూడా పోయింటాయి. ఎందుకంటే ఆ రేటు చెప్తే ఇక్కడ నట్టం లేదనమాట. ఎందుకంటే పోయిన రేట్సే చెప్పబడుతుంది అనమాట. అలాగే చూసుకున్నట్లయితే త్రీ ఫోర్ వన్ చూసుకున్నట్లయితే పన్నెండు వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక టెన్ జీరో ఎయిట్ వన్ చూసుకున్నట్లయితే ఈరోజు పన్నెండున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక తేజ రకాలు చాలామంది కొన్ని కొన్ని రకాలు అయితే వేయడం జరిగింది. అవి కూడా పదివేలు, పదకొండు వేలు, పన్నెండు వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. ఇక త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి చూసుకున్నట్లయితే పదకొండున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇక సెగ్మెంట్స్కి వచ్చేపాటికి చాలామంది డబల్ ఫైవ్ త్రీ వన్ సెగ్మెంట్లు కూడా వేసినారు. ఎందుకంటే సిక్స్ ఫోర్ సిక్స్ మంజీరా కూడా వేసినారు మార్కెట్కి. అంటే పచ్చికాయకి పండుగాయకు నిన్నకాయ ఇది పదివేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇంకా మీకు ఏమైనా రకాల గురించి కావాలనుకున్నా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. ఇక ఇండో ఫైవ్ చూసుకున్నట్లయితే పదకొండున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. అలాగే వండర్ హాట్ చూసుకున్నట్లయితే నంబర్ ఫైవ్ చూసుకున్నట్లయితే రెండు ఒక వెయ్యి రూపాయలు అటు ఇటు పదకొండు లోపల అయితే నడుస్తున్నాయి అనమాట. ఇక చాలామంది ఈ సూపర్ టెన్ అక్కడ పోతుంది కదా రేటు పదహారు పదిహేడు వేలు, ఇక్కడ తక్కువ పోతుందంటే ఇక్కడ బయర్స్ తక్కువగా ఉన్నారు. దానికి సంబంధించిన అంటే ఆ సీడ్స్ సంబంధించిన బయర్స్ తక్కువగా ఉన్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే సూపర్ టెన్ రకాలు చూసుకున్నట్లయితే నాటు రకాలు పన్నెండున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇక డబుల్ డి, డబ్బీ, కడ్డీ ఈ మీడియం బెస్ట్ రకాలు చూసుకున్నామంటే మీడియంలో బెస్ట్ వచ్చేసి ఇరవై రెండు వేలు పోయినాయి. మీడియం రకాలు చూసుకున్నట్లయితే అంటే సెకండ్ కాయలు అట్లా కలర్ తక్కువ ఉంటాయి కదా, అవి పద్నాలుగు వేలు కాడ నుంచి పదహారు వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు డబ్బీ అయితే. కడ్డీ చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల కాడ నుంచి పదిహేడు వేలు టాపు. డబల్ డి చూసుకున్నట్లయితే లావు రకాల్లో మీడియం రకాలు పద్దెనిమిది నుంచి ఇరవై రెండు బెస్ట్ ఇదన్నమాట. ఇంకా చూసుకున్నట్లయితే చాలామంది ఈ ఈ మార్కెటింగ్ ఏ విధంగా నడుస్తుంది చాలామందికి కన్సిడర్ అయ్యాకే లేకుండా పరిస్థితి అయితే వచ్చేసింది అనమాట.
చేసుకున్నా.
ఎందుకంటే అమ్ముకోవడానికి కూడా చాలామంది వీలు లేని పరిస్థితిగా ఉంది. ఎందుకంటే చాలామంది అకాల వర్షాల నుంచి చాలామంది పంట దెబ్బ తినడం జరిగింది.
మూడు.
చాలామంది కొద్దిమంది రాలేకపోయినారనమాట. ఇదండి ఈ వీడియో అనమాట. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.